Hi friends, welcome back to our channel Mom's Empire. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నా. సో నేనైతే ఈరోజు ఉప్పల్లో జరుగుతున్న మహంకాళ అమ్మవారి బోనాలకైతే వెళ్తున్నా. ఇంకా నేను ఎప్పుడు వెళ్ళలేను, ఇదే ఫస్ట్ టైం. ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి మరి చేస్తారు. సిటీలో అంతటా బోనాలు అయిపోయినాక లాస్ట్ శ్రావణ మాసంలో అయితే ఇక్కడ బోనాలు అవుతాయి. నేను వచ్చి నుంచి ఎప్పుడు కూడా ఆషాఢంలో కాలేవు, శ్రావణ మాసంలోనే బోనాలు తీసిండ్రు ఇక్కడ. చూస్తున్నారు కదా, మామూలు జనం లేరు. ఇంకా మేము వెళ్ళిన టైంకి అది చాలా తక్కువ. ఆఫ్టర్ 10 అయితే చాలా క్రౌడ్గా ఉంటుంది. ఎందుకంటే నైట్ మొత్తం ఫలహారం బండిని ఊరేగిస్తారు. సో ఆ టైంకి మా చిన్న ఆయన మా ఆయన అయితే ఇద్దరు కనిపించలేరు ఒక 15 మినిట్స్. ఇంకా మా పెద్ద ఆయన అయితే భయపడుతున్నాడు చూస్తూ.
అయితే మా మిత్తు అంతా భయపడడానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్న నరసింహస్వామిని చూసి భయపడ్డాడు. ఎందుకంటే ఒకసారి ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామి చూసిండు వీడియోస్లలో. ఇంకా అప్పటి నుంచి ఎక్కడైనా స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ కనిపిస్తే ఇంకొకటే భయపడతాడు. ఇంకా చివరికైతే మా ఆయన మా చిన్నాడైతే కనిపించిండు. అందరం కలిసి ఇంకా గుడికైతే వెళ్ళినాం.
ఈ ఆలయమే ఉప్పల్లో ఉన్న మహంకాళ అమ్మవారి ఆలయము. సిటీ అంతటా ఆషాఢ మాసంలో బోనాలు తీస్తే ఇక్కడ మాత్రం ఉప్పల్లో శ్రావణ మాసంలో బోనాలు తీస్తారు. శ్రావణ మాసం వచ్చి కూడా 5 డేస్ అవుతుంది. సో ఈరోజు అయితే ఎంతో ఘనంగా బోనాలు తీసుకుంటా ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి పనులు చేసుకుంటున్నారు. ఇంకా నైట్ మొత్తం అయితే పలహారం బండిని దింపుతారు. నైట్కి ఎప్పుడో స్టార్ట్ అయితే ఇంకా మార్నింగ్ 3-4 అట్లా అయిపోతుంది ఆలయంకి వెళ్ళేసరికి. ఇంకా వీడియోలో కనిపిస్తుంది చూడండి, అదే పలహారం బండి. ఇంకా క్లియర్గా కనిపిస్తలేనట్టుంది.